మానస టీవీకి స్వాగతం. తాండూరు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శ్రీ బాలాజీ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో 50 మందికి పైగా పాల్గొని రక్తదానం చేశారు. డాక్టర్ సునీత సంపత్ కుమార్ దంపతులు రక్తదానం చేశారు. అనంతరం డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో రక్తదానం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణాలను కాపాడేందుకు ముందుకు రావడం సంతోషకరమని అన్నారు. ఈ శిబిరంలో తాండూరు పట్టణ Congress party working president Srinivas, Congress నాయకులు రవికుమార్, శ్రీకాంత్, నాయకులు పట్లోల నరసింహులు, రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
పర్టికులర్గా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు కూడా ముందుకొచ్చి మేము కూడా ఉన్నామని చెప్పేసి వాళ్ళు కూడా రక్తం ఇవ్వడం చాలా చాలా అది డాక్టర్ సంపత్ గారు ఆయన ఆధ్వర్యం లోపల ఇవ్వడం చాలా సంతోషకరంగా.
నిరుపేదలకు పెళ్లి సమయంలో ఆడపడుచులకు పుస్తలు, మెట్టలు, దాని తర్వాత పేదింట్లో ఎవరైనా చనిపోతే కూడా ఆయన తన వంతుగా, ఆయన ఎవరో తెలియదు, చనిపోయింది ఎవరో తెలియదు, కానీ ఆయన సహృదయంతో, మంచి హృదయంతో ఈరోజు ప్రతి పేదవాడి మృత్యువు జరిగితే ఆయన ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఈరోజు నియోజకవర్గంలోని పెద్దేముల్, యాలాల, బషీరాబాద్ మరియు తాండూరు పట్టణంలో ఎంతో మందికి ఆయన సహాయ సహకారాలు అందించారు. ఆయనకు ఆ దేవుడు చల్లగా చూడాలి. మున్ముందు మరిన్ని ఏమంటారంటే ఉన్నత పదవులు అధిరోహించాలి, పేద ప్రజలకు సేవ చేయాలని నేను మనసా కోరుతున్నాను. ఈరోజు డాక్టర్ సంపత్ సార్ గారు ఈరోజు రక్తదానం కనుక చేస్తే 162వసారి. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే రక్తదానం పట్ల అవగాహన లేక కొంతమంది రక్తదానం చేయడం లేదు. డాక్టర్ సాబ్ సంపత్ సార్ని ఆదర్శంగా తీసుకొని నియోజకవర్గంలోని యువత, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మున్ముందు వచ్చి రక్తదానం చేయాలని కోరుతున్నాను. ఈరోజు
సార్ సుమారు ఎంత 350 గ్రాములు తీసుకుంటారు సార్ ఇది?
వెంటనే నేను అందరికీ మిత్రులకు, తర్వాత మీడియా వాళ్ళకు అందరికీ చెప్తే వాళ్ళందరూ స్పందించి ఇంత గ్రాండ్ సక్సెస్ అంటే జనరల్గా ఒక వారం రోజులు అడ్వర్టైజ్ చేస్తేనే ఒక 50 యూనిట్లు అయ్యేది చాలా కష్టము. ఓన్లీ విత్ స్పాన్ ఆఫ్ అవర్స్లో మనం ఒక 50 మందిని చేసినామంటే చాలా మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అలాగే రక్తదానం గురించి చెప్పాలంటే ప్రపంచంలో ఒక వ్యక్తి, ఆస్ట్రేలియా చెందిన వ్యక్తి ఇప్పటి వరకు 1000 సార్లు రక్తదానం చేసింది, 1000 టైమ్స్. ఆ రికార్డ్ బ్రేక్ చేయడం అసాధ్యమైన పని. ఎందుకంటే ఆయన 16 సంవత్సరం, 17 సంవత్సరం నుంచి ఎవ్రీ 15 డేస్కి, ఎవ్రీ 10 డేస్ రక్తం ఇచ్చుకుంటుంటే up to the age of 71. కాబట్టి మనము ఆయన స్ఫూర్తి తీసుకొని దాంట్లో కొంత భాగమైన సేవ చేయాలనే తపనతో రక్తదానం స్టార్ట్ చేశాను. వే బ్యాక్ అంటే 1990, దాదాపు 1990 నుంచి నేను రక్తదానం ఇవ్వడం స్టార్ట్ చేశాను. అప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు, తర్వాత మార్వాడి మంచ్, తర్వాత ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ ముగ్గురు కలిసి ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే నాది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్. నేను నా ఓపీ అయిన తర్వాత దాదాపు 4:30 వరకు నా గురించి వెయిట్ చేస్తున్నారు. అప్పుడు 105, 106, ఆల్మోస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ అట్లా అడ్వర్టైజ్ చేస్తే 105, 106 మంది బ్లడ్ డొనేషన్ చేసేవారు. లాస్ట్ నెంబర్ నాది ఉండేది. నేను అయిన తర్వాత అది క్లోజ్ చేసేవాడు. అది ఎప్పుడు 26 ఎవరు 15th August. తర్వాత ఏమైందంటే నా తర్వాత సమయంలో ఏమైందంటే బ్లడ్ ఎప్పుడైతే అవసరమవుతుందో బ్లడ్ దొరకకపోవడం కష్టమవుతుంది, హైదరాబాద్ నుంచి తేవడం కష్టమవుతుంది. అప్పుడు బ్లడ్ బ్యాంక్ తాండూరులో లేదు. అటువంటిప్పుడు మేము కొంతమంది డాక్టర్లను కలిసి బ్లడ్ బ్యాగ్స్ తెచ్చుకొని ఇక్కడ తాండూరులోనే బ్లడ్ అవసరం ఉన్న చోట బ్లడ్ డొనేషన్ చేసి
హీరో గారు 62 సార్లు బ్లడ్ ఇచ్చిన 162 అంటే మాటలు కాదు, 50 లీటర్లు ఉంటుంది నా అందాజ.
162 బాగా గుర్తుపెట్టుకో, 172.
50 లీటర్లు క్యాలిక్యులేటర్ ఉన్నారు సార్. స్వచ్ఛంద సంస్థలు ముందుంటారు కాబట్టి
దాన్ని కూడా.
బాధలు చూస్తుంటారు కాబట్టి ఆ అమ్మాయిలు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేము కూడా రక్తదానం చేస్తాం మేడం, ఎప్పటికీ ఇక్కడ వచ్చే వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళకు రక్తం లేక పడుతున్న అవస్థ చూస్తున్నాం కాబట్టి మేము కూడా చేస్తామని చెప్పి రావడం జరిగింది. కొంతమందికి మేము ఫోన్ చేయగానే మాకు తెలీదు, ఇంకా తెలిస్తే మేము ఇంకా ముందే ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళం అని చెప్పేసి ఇంకా చాలా మంది కూడా నాతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇంత టార్గెట్ అని వస్తే దానికి మించి వచ్చిందని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మార్నింగ్ నుండి ఇక్కడికి వస్తున్న వాళ్ళని అసలు టైం అనేది లేకుండా వాళ్ళు తీసుకుంటానే ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు మా సార్ చెప్పినట్టు బ్లడ్ డొనేట్ చేస్తే మేము వీక్ అయిపోతాము, మాకు బరువు పని చేస్తాము, మాకు ఈ పని చేస్తాము, మేము మహిళలము, మేము మహిళ ఇంట్లో పని చేస్తాము, మేము వీక్ ఉంటాం అనుకుంటారు. కానీ అదేం కాదు. ఇంతకుముందే పొద్దున ఒకరు చెప్పారు, సార్ యంగ్ అండ్ చార్మింగ్ ఉంటారని ఎప్పటికీ. ఎందుకంటే ఒకరికి మనం సహాయం చేసినప్పుడు వచ్చే ఆనందంతో వెయ్యేళ్ళ బలంలాగా వస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మన వల్ల వాళ్ళు ఒకరు బాగుపడ్డారు అని అంటే ఆ ఆనందాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా తీసుకోలేనంత ఆనందం. మనం ఎప్పుడు ఎంత మంచి పని చేసినా జరగని ఆనందము ఒకరి ప్రాణం నిలబెట్టినప్పుడు వస్తుంది. ఉంటాం కాబట్టి మేమే కాదు మా పిల్లలు కూడా మంచి సహాయ సహకార కార్యక్రమాలు చేస్తారు. ఎవరైనా ఆపదలు ఉన్నా కూడా వాళ్ళు కూడా ఆదుకుంటారు. ఎందుకంటే గతంలో కరోనా టైంలో కూడా మా పిల్లలు ఇద్దరు స్టైఫండ్ అని వచ్చి దాంతో ఈ బాటసారులందరికీ కూడా ఫుడ్ రైస్ కూడా ఇవ్వడం జరిగింది మా బాబు. అట్లా మాకు కరోనా టైం నుండి బీబీజీ ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేస్తూ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తూ రావాలనే మా సార్ ఉద్దేశంతోనే ఇప్పటి వరకు కూడా ఈ ఫౌండేషన్ నడుపుతానే ఉన్నాం. ఇక ముందు కూడా ఇదే విధంగా జరుపుతూ ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బాబు.
అక్కడ సార్.
నేను వస్తాను, నువ్వు అక్కడ పని ఉందని చెప్పు, కట్టె అడిగినా వస్తాను.